హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. Welcome back to our channel Lakshmi style le veru. ఈరోజు మన ఛానల్లో ఎప్పుడు నా చీరలు, నా పర్సనల్ విషయాలు అవే చెప్పాను. కానీ ఈరోజు మీతోటి ఒక హెల్దీగా ఉండటానికి మనము కొంతమంది కొన్ని కూరలు తింటారు, కొంతమంది కొన్ని కూరలు తినరు. చాలా వరకు కొంతమంది ఏంటోనండి నాన్ వెజ్ ఇష్టపడతారు, కానీ హెల్దీగా ఉండే ఆకుకూరలు కూరగాయలు తినాలంటే ఇష్టపడరు. అందులో మావారు ఒకరు. మా వారికి కూడా ఆకుకూరలన్నా ఈ కొన్ని కూరగాయలన్నా అస్సలు నచ్చదు. అయినా సరే నేను ఆయన ఇష్టంగా తినేలాగా, మరింత పోషకాలు మాకు అందేలాగా, మరింత ప్రోటీన్ పోషకాలుగా అందేలాగా నేను ఇప్పుడు మీకు చూపించే ఇవి వాటితోటి పప్పు కూర చేస్తాను, అంటే ఫ్రై చేస్తాను. అది ఎలా చేశాననేది చూసేయండి. ఈ లక్ష్మీ స్టైలే వేరులోనండి లక్ష్మి వంట చేసినా కూడా స్టైలే వేరని చెప్పాలి. ఎందుకంటే ఆల్రెడీ చెప్పాను, మా వారికి నాన్ వెజ్ ఇష్టము, నాకు వెజ్ ఇష్టము. కాకపోతే ఎప్పుడు నాన్ వెజ్జే తింటే కూడా హెల్త్ అనేది దెబ్బతింటుంది. సో నేను మా వారికి ఇష్టంలేని కూరలను కూడా, ఆకుకూరలు కానీ వెజిటబుల్స్ కానీ ఏవైనా సరే ఇష్టంగా తినేలాగా, రుచి మరింతగా పెరిగేలాగా, అలాగే దాంట్లో పోషకాలు మరింత ఎక్కువగా ఉండేలాగానే వంటలు చేస్తాను. సో అలాంటి వంటలు చేసినప్పుడు, అలాంటి వంటల్లో మనకు ఆకుకూరల్లో పొన్నగంటి ఆకు అనేదండి చాలా మంచిది. సో ఈ పొన్నగంటి ఆకుతోటి మనము రకరకాల వంటలు చేసుకోవచ్చు. మాలాగా అంటే మా వారిలాగా తినని వాళ్ళకైతేనండి కొద్ది కష్టమే, కానీ సో మావారు కూడా బాగా సంతోషంగా తినటానికి, అంటే ఒక 2 ముద్దలు ఎక్స్ట్రానే తినటానికి ఈ పొన్నగంటి ఆకులో నేను మరికొన్ని యాడ్ చేస్తానండి. సో యాడ్ చేసి మరింత రుచిగా పోషకాలతో మనకు హెల్దీగా ఉండటానికి నేను ఈ పొన్నగంటి పప్పును చేస్తాను. సో ఈ లక్ష్మీ స్టైల్ వేర్లో ఆ పప్పు కూడా ఎలా చేస్తాననేది ఒకసారి చూసేయండి. మెయిన్ అండి ఈ పొన్నగంటి ఆకు పప్పు మీరు చూసే ముందు ఈ పొన్నగంటి ఆకులో మనకు ఎన్ని ఉపయోగాలు ఉన్నాయి అన్నది ఒకసారి చూసేయండి. ఎందుకంటే ఈ పొన్నగంటి ఆకులోనండి మన టోటల్ బాడీకి కావాల్సిన ఉపయోగాలన్నీ ఈ పొన్నగంటి ఆకులో ఉన్నాయి. సో ఈ పొన్నగంటి ఆకులో ఉన్న ఉపయోగాలు ఫస్ట్ చూసి మీరు డిసైడ్ చేసేసుకోండి, ఈ పప్పు చెయ్యాలా వద్దా అనేసి.
పొన్నగంటాకులో ఉన్న హెల్త్ బెనిఫిట్స్ చూశారు కదండి. సో పొన్నగంటాకును మనం ఇలాగా అంతా కట్ చేసుకొని ఆ తర్వాత ఒక గ్లాసు కందిపప్పు తీసుకొని దానికి మరింత హెల్తీగా రిచ్గా ఉండటానికి ఎర్ర కందిపప్పు అండి. ఎర్ర కందిపప్పులో ఐరన్ ఎక్కువగా ఉంటుంది, స్కిన్కు మంచిది. సో అది కూడా ఒక 2-3 స్పూన్లు వేసుకొని పొన్నగంటాకు పప్పును చేసుకోవటం వల్లనండి రుచి అనేది చాలా ఎక్కువగా పెరుగుతుంది. సో ఈ రెండూ కలిపేసి ఒకసారి బాగా కడిగేసుకొని దీనికి మరొకసారి గ్లాసున్నర వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. మీకు ఇంకొద్ది లూజ్గా కావాలంటే కొద్ది వాటర్ ఇంకొద్దిగా వేయొచ్చు, లేదంటే లేదు. ఆ తర్వాత పొన్నగంట ఆకునంతా బాగా కడిగేసుకొని వేసుకొని ఒక 2 టమోటాలు పెద్దవి తీసుకొని కట్ చేసుకొని వేసుకొని, చింతపండు అనేది పులుపు ఎక్కువ తింటే ఇంకొద్దిగా చింతపండు వేసుకోవచ్చు, లేదు అంటే కొద్దిగా కారం కూడా నండి ఎక్కువ తింటే ఎక్కువ వేసుకోవాలి, లేదు అంటే హాఫ్ టేబుల్ స్పూన్ కారం సరిపోతుంది. అలాగే చిటికెడు పసుపు వేసుకొని ఒక చిన్న ఉల్లిపాయను తీసుకొని అది కూడా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇకనండి దీంట్లోకి వెల్లుల్లి, చాలామంది వెల్లుల్లి మామూలుగా తినరు. సో ఇలాగ పప్పులో వెల్లుల్లి వేయటం వలన కొలెస్ట్రాల్ కూడా తగ్గుతుంది. మూత పెట్టేసి సిమ్లో ఒక 3-4 విజిల్స్ వచ్చాక ఆ తర్వాత స్టీమ్ అంతా పోయిన తర్వాత మూత తీసేసి ఈ పొన్నగంటాకు పప్పును తగినంత సాల్ట్ వేసుకొని, కొంతమంది సాల్ట్ ఎక్కువ తింటారు, కొంతమంది సాల్ట్ తక్కువ తింటారు కాబట్టి తగినంత సాల్ట్ అనేది యాడ్ చేసేసుకొని ఈ పొన్నగంటి ఆకును పప్పునంతా మెదిపేసుకోవాలి పప్పు గుత్తితో. మరొకసారి సాల్ట్ అనేది చెక్ చేసుకుంటే మంచిదండి సర్వింగ్ బౌల్లోకి వేసుకున్న తర్వాత. సో సాల్ట్ సరిపోలేదు అనుకుంటే మరికొద్దిగా సాల్ట్ వేసుకొని ఆ తర్వాత పోపు అనేది ఈ విధంగా పెట్టుకోవటం వల్లనండి ఈ పొన్నగంటాకు మరింత రుచిగా ఉంటుంది. పోపు పెట్టడానికి కడాయి పెట్టేసి స్టవ్ మీద, స్టవ్ వేడెక్కిన తరువాత తగినంత ఆయిల్ అండి, నేనైతే నువ్వుల నూనె వాడుతున్నాను. నువ్వుల నూనె వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, అలాగే కరివేపాకు, ఎండుమిరపకాయల బదులండి దీనిలోకి ఒరుగు మిరపకాయలు, అదే మజ్జిగ మిరపకాయలు వేసుకోవటం వలన ఈ పొన్నగంటాకు పప్పు మరీ మరీ రుచిగా ఉంటుంది, తినని వాళ్ళు కూడా బాగా తింటారు. సో దీనిలోకి కొద్దిగా ఇంగువ కూడా వేసుకొని బాగా వేగిన తర్వాత పోపునంతా మనం రెడీ చేసి ఉంచుకున్న పొన్నగంటాకు పప్పు మీద వేసేసి ఫైనల్గా మనకు ఎంతో స్కిన్కు అలాగే నెర్వ్ సిస్టమ్కి ఎంతో ఉపయోగపడే నెయ్యిని ఒక స్పూన్ వేసేసుకొని ఇక ఈ పప్పును వేడివేడి అన్నంలో మీకు నచ్చిన ఆవకాయ కానీ, పాపడ్స్ కానీ, లేదు అనుకుంటే ఆమ్లెట్ కానీ, చికెన్ ఫ్రైతో కానీ తినేసారనుకోండి, ఆహా ఆ రుచే వేరు.
ఓకేనండి, చూశారు కదా పొన్నగంటి ఆకు పప్పును ఎంత మరింత రుచిగా, మరింత ప్రోటీన్ రిచ్గా మనం ఎలాగ చేసుకోవచ్చు అనేది. అందులోనూ ఈ పొన్నగంటి ఆకులో ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయి చూసారా. మన కంటికి, మన స్కిన్కు, నెర్వ్ సిస్టమ్కు చూసారు కదండి, నెర్వ్ సిస్టమ్కు చాలా బాగా యూజ్ అవుతుంది. అందులోనూ బాడీని వేడి తగ్గించడానికి కూడా పొన్నగంటి ఆకు చాలా బాగా ఉపయోగపడుతుంది. సో అలాంటప్పుడు ఈ పొన్నగంటి ఆకు మనము తెచ్చుకున్నప్పుడు లేదా ఎవరింటి దగ్గర ఉన్నప్పుడు చిన్న ఇంత కొమ్మ తెచ్చి వేసిన మన పెరటిలో కానీ చిన్న కుండీలో కానీ వేసామనుకోండి, దీనికి ఎక్కువ వాటర్ కూడా ఏం పెట్టనవసరం లేదు, సీజన్తో కూడా పని లేదు, ఏ సీజన్లో అయినా మనకు పొన్నగంటి ఆకు అనేది వస్తుంది. అలాంటప్పుడు ఈ పొన్నగంటి ఆకును తెచ్చి అంత చిన్నది లేదు మీరు తెచ్చుకున్నప్పుడు అంత కట్ చేసి ఆకంతా తీసి కట్ చేసి పెట్టినా సరేనండి, బోల్డంత పొన్నగంటి ఆకు వస్తుంది. మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు పొన్నగంటాకు పప్పు, పొన్నగంటాకు ఫ్రై, పొన్నగంటాకు తెలగపిండితో కలిపి ఒక ఫ్రై, ఇలాగ రకరకాలుగా పొన్నగంటాకుతోటి చేసేసుకోవచ్చు. అందులోనూ ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్న పొన్నగంటి ఆకును మనము రెగ్యులర్గా తీసుకోవటం వల్ల మరింత హెల్తీగా తయారవుతాం. సో దాంతోపాటు మా వారికి ఇష్టం లేనిది ఇంకొకటి ఏంటి తెలుసా, క్యాప్సికమ్. క్యాప్సికమ్ అంటే అస్సలు ఇష్టపడరు, కానీ నేను మా వారు ఇష్టంగా తినేలాగా చేస్తాను. అది కూడా ఎలా చేస్తాననేది ఒకసారి చూసేయండి.
చూశారు కదండి మనకు క్యాప్సికంలో ఎన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. సో ఇంత మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉన్న క్యాప్సికమ్ తోటి కూర చేసుకోవటానికి ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టేసి ఒక 2 స్పూన్లు నువ్వుల నూనె కానీ మీకు నచ్చిన నూనె వేసుకొని అది కాగిన తర్వాత జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. ఈ మధ్యలో ఒక ఉల్లిపాయ అండి, పెద్ద ఉల్లిపాయ తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఆ ఉల్లిపాయలు కూడా, అలాగే ఒక 2 పచ్చిమిరపకాయలు అనేది కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని ఇవన్నీ కొద్దిగా వేగిన తరువాత ఒక 7-8 పలుకుల జీడిపప్పును కూడా కట్ చేసి వేసుకోవాలి. సో జీడిపప్పు వేయటం వల్లనండి చెప్పాను కదా, మా వారు ఈ క్యాప్సికమ్ అనేది తింటారు. సో నేను ఇందాక మీకు చూపించాను కదండి, క్యాప్సికమ్ ముక్కలు కూడా కట్ చేసుకొని రెడీగా ఉంచుకోండి. ఈ మధ్యలో కొద్దిగా పసుపు వేసి పసుపు అంతా పచ్చిదనం పోయేంత వరకు వేపేసి కొద్దిగా మిరియాల పొడి కూడా వేసి ఆ మిరియాల పొడి కూడా బాగా వేగేంత వరకు వేపేయాలి. తర్వాత క్యాప్సికమ్ చిన్న ముక్కలుగా కట్ చేసుకొని క్యాప్సికమ్ ముక్కలు వేసి కొద్దిగా జీలకర్ర పొడి, కొద్దిగా ధనియాల పొడి కూడా వేసుకొని ఆ తర్వాత కొద్దిగా సాల్ట్, తగినంత సాల్ట్ అండి. నేను ఎప్పుడూ చెప్తాను, ఎందుకంటే కొంతమంది ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు. సో తగినంత సాల్ట్ వేసుకొని బాగా కలిపేసుకొని కొద్దిగా నీరు అనేది చిలకరించేసి మూత పెట్టేసి మీడియంలో కొద్దిగా సేపు ఉంచాలి. ఆ తరువాత మూత తీసేసి నీరు ఉండంగానే బాగా కలిపేసుకొని మరి మూత పెట్టి సిమ్లో మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన ఈ క్యాప్సికమ్ నండి వేడివేడి అన్నంలో సైడ్ డిష్గానైనా తీసుకోవచ్చు, లేదు అనుకుంటే చపాతీ రోటీలో కూడా ఈ క్యాప్సికమ్ ఫ్రైని వేసుకొని తినటం వలన రుచి అనేది చాలా చాలా బాగుంటుంది.
ఓకేనండి, చూశారు కదా క్యాప్సికమ్ మా వారికి ఇష్టంగా తినటం కోసము ఎలా చేశాను. ఏమీ లేదు, సింపుల్. మన ఇంట్లో ఉన్న అన్ని వస్తువులు వేసేసాము. వేసేసి ఆయనకి ఇష్టంగా అక్కడక్కడ ఒక్కొక్క క్యాషూ నట్టు తగులుతూ ఉంటే ఇష్టంగా తింటారు. అందులోనండి కారం లేకుండా ఇలాగ క్యాప్సికము క్యాషూ నట్టుతోటి ఫ్రై చేసామనుకోండి, ఇలాగ సెమీ ఫ్రైయే అనాలి, డీప్ ఫ్రై ఏం కాదు. ఇది చేసామనుకోండి రుచి అనేది చాలా బాగుంటుంది. ఎందుకంటే కారం వేస్తే ఒక టేస్ట్ వస్తుంది. ఇలాగా మనము కేవలము పచ్చిమిరపకాయ, కొద్దిగా పెప్పరు, ధనియాలు, జీలకర్ర పొడి, సాల్ట్ వేసేసుకొని చేసుకున్నామనుకోండి రుచి చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే ఈ క్యాప్సికంలో ఎన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయో మీరు చూశారు. ఈ క్యాప్సికంలో సేమ్ పొన్నగంటాకులో ఉన్నట్లే మనకు స్కిన్కు మంచిది, ఐకి మంచిది, అలాగే విటమిన్ సి ఉంటుంది. సో మనకు మెటబాలిజంను కూడా పెంచుతుంది. ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్న వీటిని చాలామంది నెగ్లెక్ట్ చేస్తారండి, తినటానికి ఇష్టపడరు. ఎందుకో మరి నాకు తెలియదు, కానీ చాలా వరకు హెల్త్ బాగుంటుందన్నవి చాలామంది అవాయిడ్ చేస్తారు. మన హెల్త్ను పాడు చేస్తాయి అన్నవి మాత్రము చాలామంది తింటారు, ఏంటో మరి. ఓకేనండి, ఈరోజు చూశారు కదా పొన్నగంటాకు పప్పు అలాగే క్యాప్సికమ్ ఫ్రై కొద్దిగా డిఫరెంట్గా చేశాను. అంటే మరి మీరు రెగ్యులర్గా ఇలా చేస్తారేమో నాకు తెలియదు, కానీ నా స్టైలు పప్పు ఈ ఫ్రై మీతో చూపించడానికి నేను ఈ వీడియో పెట్టాను. ఓకేనండి, ఈ వీడియో నచ్చితే ఒక లైక్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నేను మీ లక్ష్మీని. బాయ్ అండి.